ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. ఈరోజు నేను అపచారాలెన్ని, అవేంటివి అని చెప్పబోతున్నాను. అపచారాలు మూడు. మొదటిది భగవత్ అపచారం, రెండవది భాగవత అపచారం, మూడవది అసహ్య అపచారం. ఈ మూడు అపచారాల్లో మొదటి అపచారమైన భగవత్ అపచారం ఈరోజు నేను మీ అందరికీ వివరించబోతున్నాను. దీన్ని మన పెద్దలు స్వయంగా రామాయణంలో నుంచి మరీ వర్ణించి చెప్పారు. ఎప్పుడైతే శ్రీరాముడు అయోధ్యను విడిచి అరణ్యానికి వెళ్తున్నాడో సీతమ్మను తనతో రావద్దు అని అన్నాడు. అక్కడ క్రూర మృగాలుంటాయి, తినడానికి సరిగ్గా తిండుండదు, ఇల్లుండదు అని శ్రీరాముడు సీతమ్మతో అన్నాడు. సీతమ్మ కూడా, స్వామి నిన్ను విడిచి నేను అస్సలు ఉండలేను అని ఎంతగానో చెప్పింది. అయినా గాని శ్రీరాముడు సీతమ్మను తనతో తీసుకువెళ్ళడానికి అస్సలు అంగీకరించలేదు. ఇలా శ్రీరాముడు సీతమ్మకు ఎక్కడ దూరమైపోతాడో అని భయంతో బాధతో సీతమ్మ శ్రీరాముడిని అనకూడని ఒక మాట అనేసింది. అదేంటిదంటే, మా నాన్నగారు నన్ను పరాక్రమవంతుడైన వాడికి ఇచ్చి వివాహం చేశాడు అని అనుకుంటున్నాడు, కానీ ఆయనకు తెలీదు అతడు ఒక మగవేషంలో ఉన్న స్త్రీ అని. ఇలా సీతమ్మ శ్రీరాముణ్ణి నిందించింది. దీనినే భగవత్ అపచారమని అంటారు. కానీ శ్రీరాముడు కొంచెం కూడా కోపం చూపించకుండా, నేను సీతకి ఎక్కడ దూరం అయిపోతానో అనే కదా సీత నన్ను ఇలా అంది అని శ్రీరాముడు చిన్న తప్పుగా వదిలేసి సీతమ్మను కూడా తనతో పాటు అరణ్యానికి తీసుకువెళ్ళాడు.
నేను ఇప్పుడు అపచారాలలో రెండవదైన భాగవత అపచారం గురించి చెప్పబోతున్నాను. అరణ్యంలో ఉన్నప్పుడు శ్రీరాముడు సీతమ్మకు లక్ష్మణుణ్ణి కాపలాగా పెట్టి మాయాలేడిని తేవడానికి వెళ్తాడు. అప్పుడు సీతమ్మ లక్ష్మణుడితో ఇలా అంటుంది, మీ అన్నగారికి ఏదో ఆపద కలిగినట్టుంది లక్ష్మణ, ఒకసారి వెళ్ళి చూసిరా అంటుంది. అప్పుడు లక్ష్మణుడు, మా అన్నగారికి ఎటువంటి ఆపద జరగదు తల్లి, నువ్వు నిశ్చింతగా ఉండు అని ఎంత చెప్పినా కానీ సీతమ్మకు భయం తగ్గలేదు. లక్ష్మణుడు వెళ్ళకపోవడంతో సీతమ్మ రాముడికి ఏదన్నా జరుగుతుందనే బాధతో ప్రేమతో లక్ష్మణుడిని ఒక మాట అంది. అదేమిటో తెలుసా? మీ అన్నగారు లేకపోతే నన్ను దక్కించుకోవాలనుకుంటున్నావా లక్ష్మణ అని లక్ష్మణుడిని నిందించింది. దీనినే భాగవత అపచారం అని అంటారు. ఆ భగవంతుని భక్తుల పట్ల మనం చేసే అపచారమే భాగవత అపచారం. భగవంతుని పట్ల అపచారం చేసినప్పుడు కూడా సీతమ్మ రాముల వారి దగ్గర నుంచి దూరం అవ్వలేదు. కానీ భగవంతుని భక్తుడు అంటే రాముల వారి భక్తుడైన లక్ష్మణుని పట్ల అపచారం చేసింది కాబట్టి శ్రీరాముని నుంచి దూరమైంది. ఎంతో కష్టంతో కొంతకాలం తర్వాత రాముణ్ణి చేరింది.
ఇది మూడో అపచారం, అతి పెద్ద అపచారం, గురువు నింద. దీనినే అసహ్య అపచారం అని అంటారు. ఇటువంటి అపచారానికి ప్రాయశ్చిత్తమే లేదు. వాడి ఆత్మ ఉజ్జీవించినట్టు చరిత్రలో ఎక్కడా చెప్పలేదు. భగవంతుడు కూడా ఇటువంటి వాడిని ఎప్పుడూ క్షమించడు. వాడు గనక భగవంతుడి దగ్గరికి వస్తే భగవంతుడు కూడా ఛీ అని అంటాడు. అందుకే మనము అటువంటి అపచారాన్ని ఎప్పుడూ చేయకూడదు. జై శ్రీమన్నారాయణ.
We support our dear Swamiji. Jai Srimannarayana.